దాని స్థానంలో ఏదో ఒకటి తినాలనిపించినప్పుడు ఆవిరి కుడుము బెస్ట్ అన్నమాట. మరి పూర్వం రోజుల్లో ఆవిరి కుడుము పొట్టు తీయనికుండా మినప్పప్పుని పొట్టుతో పాటు రుబ్బేసేవారండి. అందులో ఏమీ కలపకుండా ఒట్టి మినప్పిండే గుడ్డలో వేసి ఇట్లా పెట్టేసి ఆవిరిలో ఉడికిస్తారు కాబట్టి మొత్తం ప్రోటీన్ ఉంటుంది, మంచి బలం, సుమారు 340-350 క్యాలరీల శక్తి వస్తుంది. పొట్టు తీయనందువల్ల గుళ్ళు వస్తాయన్నమాట. ఇలా పూర్వం రోజులు వేసిన పద్ధతి చూపిస్తాం. అలాగే ఈ రోజుల్లో న్యాచురోపతి ఫాలోవర్స్ ఇంకొంచెం గుల్లగా బాగా రావాలంటే మరి క్యారెట్, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఇట్లాంటివన్నీ వేసేసి కూడా కొబ్బరి తురిమేసి చాలా టేస్టీగా ఆవిరి కుడుమును కూడా మనం తయారు చేసుకోవచ్చు అన్నమాట. మరి అలాంటి టెక్నిక్ని ఇక్కడ చూద్దాం. ఆవిరి కుడుము తయారు చేసే విధానం మనం చూడబోతున్నాం. ఉదయానికి నానిన పొట్టు తీయని మినప్పప్పును మనం గ్రైండర్లో వేసేసి పిండి గారెల పిండికి ఎలా చేసుకుంటాం ఆ రకంగా వచ్చేట్టు చేసుకోవాలి.